కూర్చోవడం కన్వీనియంట్ ఉందా నిలబడం కూడా తెలిసిందే ఆల్ఫోర్స్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్టార్ట్ అయ్యే రకంగా ముందుకు వెళ్తుంది ఇక్కడ మనం అందరికి కూడా గమనించాల్సింది ఈ నరేంద్ర రెడ్డి జగిత్యాల ముందు బిడ్డ మా గ్రామం కొడిమేళ అంటే వెల్ కరీంనగర్ పట్నం జగిత్యాల జిల్లాలోని కొడిమేళలో నేను పుట్టడం జరిగింది నా విద్యాభ్యాసం అంతా కూడా స్కూల్ కొడిమేళ గవర్నమెంట్ స్కూల్ జూనియర్ కాలేజ్ ఏమో గవర్నమెంట్ సైన్స్ వింగ్ కరీంనగర్ తర్వాత డిగ్రీ గవర్నమెంట్ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ కరీంనగర్ నైంటీ సిక్స్ నైన్ అండ్ ఎయిటీ సిక్స్ ఎయిటీ నైన్ ఎయిటీ నైన్ టు నైంటీ వన్ ఉస్మాన్ యూనివర్సిటీ క్యాంపస్లో ఎంఎస్సి మ్యాథ్స్ పీజీ చేయడం జరిగింది అటు పీజీ అయిపోగానే నైంటీ వన్లో మరి కరీంనగర్కి వచ్చి చిన్నగా ట్యూషన్ స్టార్ట్ చేయడం ఒక సైకిల్ ఒక చేప ఒక చిన్న హ్యాంగింగ్ బోర్డుతో ఒక రూపాయి ఖర్చు లేకుండా పిల్లల గురించి దాంతో పది మందితో ట్యూషన్ ప్రారంభించడం జరిగింది మరి అలా మీ అందరి సపోర్ట్ తోటి ఈ ముప్పై నాలుగు సంవత్సరాల్లో ప్రస్తుతానికి అరవై విద్యా సంస్థలను మన ఉత్తర తెలంగాణలో నెలకొల్పడం జరిగింది ఒక నాణ్యమైన విద్యకు పేరుగా మరి అందరి పిల్లలతోటి అందరి తల్లిదండ్రులతోటి సమాజంలో ఉన్న అందరితో సమాజానికి ముడిపడుతున్న అందరితో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ మరి నా జర్నీని కొనసాగించాను మరి రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు కాంగ్రెస్ రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్లో చేరి అప్పుడు ఒక టికెట్ కూడా కరీంనగర్ అసెంబ్లీ ఎక్స్పెక్ట్ చేశాను అప్పుడున్న పరిస్థితుల్లో అది కాలేకపోయింది ఆ తర్వాత నేను మళ్ళీ నా పనిలో నేను పూర్తిగా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలతో మంచిగా ఉంటూ పూర్తిగా ఇన్స్టిట్యూట్ పైన ఫోకస్ చేస్తూ ఆ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు సుమారుగా మళ్ళీ ఒక ఇరవై వ్యవస్థలు నేను పాటు చేయడం జరిగింది కంప్లీట్గా ప్రొఫెషనల్గా ఓన్లీ వ్యవస్థలని మనం కాన్సంట్రేస్తూ ఐఐటి కోచింగ్ కానీ నీట్ కోచింగ్ కానీ స్కూల్స్లో మంచి ఫౌండేషన్ విద్యను అందిస్తూ చాలా చక్కగా మన ఉత్తర తెలంగాణకి గర్వకారణంగా అల్ఫూస్ విద్యా సంస్థలు ముందుకు తీసుకెళ్తున్నాం మరి స్కూల్స్ పట్ల జూనియర్ కాలేజెస్ మాకు ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ ఉంది కరీంనగర్లో అట్లాగే పీజీ కాలేజ్ కూడా ఉన్నాయి ఎమ్ఎస్సీ మ్యాథ్స్ అండ్ కెమిస్ట్రీ మొట్టమొదట నేను స్టార్ట్ చేసింది పీజీ కాలేజ్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్టార్ట్ చేశాను ఎంఎస్సీ మ్యాథ్స్ అంటే నాది మ్యాథ్స్ సబ్జెక్ట్ కాబట్టి నేను ఒక్కటే చెప్పుకోవచ్చు నాలుగు సబ్జెక్టు లెక్చర్ లేకుండా అని ఒక కాలేజ్ స్టార్ట్ చేశాను సో ఈ ప్రకారంగా ఎడ్యుకేషన్లో కేజీ నుంచి పీజీ వరకు అన్నింటితోటి ఈవెన్ బేస్ నుంచి కూడా నాకు పరిపూర్ణమైన అవగాహన ఉంది తర్వాత గవర్నమెంట్ వింగ్లో ఉన్న డిఈఓ ఆఫీసెస్ రిలేటెడ్ కావచ్చు డిఐఓ ఆఫీస్ రిలేటెడ్ కావచ్చు యూనివర్సిటీలకు రిలేటెడ్ కావచ్చు వారి ఉద్యోగుల పట్ల కానీ ఆ అకాడమిక్స్ పట్ల కానీ పరిపూర్ణమైన అనుభవంతో మనం ఉన్నాం సో ఎందుకు మరి మనం ఈ పట్టబదుల్లో ఎమ్మెల్సీలో వెళ్ళకూడదు మండలిలో ఒక చదువుకున్న వాళ్ళు మనలాంటి వాళ్ళు ఉంటే ఈ తెలంగాణ విద్యారంగాన్ని ఇంకా మనం దేశంలోనే అగ్రగామిగా చేసే దిశగా ప్రభుత్వంతో మనం ఎందుకు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి ఒక ఆలోచనతో మా పూర్వ విద్యార్థులు తల్లిదండ్రులు స్త్రీ సలహాల మేరకు మరి రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీలో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాను దానికి ముందుగా జీవన్ రెడ్డి గారి సలహాలు కూడా తీసుకున్నాము ఎందుకంటే మరి వాళ్ళు మళ్ళీ లైన్లో ఉంటారా ఎందుకంటే లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు మాకు మంచి సంబంధాలు ఉన్నవాళ్ళు సో తమ్మి నేనైతే లైన్లో ఉండను ఆల్ ద బెస్ట్ అని చెప్పి ఉన్నారు సో దాన్ని ఆసరిగా తీసుకొని మరి ముందుకు వెళ్ళడం జరిగింది తప్పకుండా మరి అవకాశం ఇస్తే నిరుద్యోగుల పట్ల ఉద్యోగుల పట్ల తర్వాత విద్యారంగం ప్రైవేటు గవర్నమెంట్ అన్న తేడా లేకుండా ఇంకా ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి అది తప్పకుండా దాని పట్ల మరి శాశ్వత మండీలో మనం నా వాయిస్ను వినిపిస్తూ మరి ఎంతో అనుభవం ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నదాన్ని ఉపయోగించి తప్పకుండా మరి దీంట్లో ఈ రంగంలో నేను న్యాయం చేయగలను అనే నమ్మకంతో మరి మీ అందరి ఆశిస్సుల కొరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది ప్రస్తుతానికైతే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఎన్రోల్మెంట్ చాలా బిగిరెస్గా స్టార్ట్ చేశాం మాకున్న పూర్వ విద్యార్థులు విద్యార్థులు తల్లిదండ్రులు ఎక్కడ మీటింగ్ పెట్టినా నేను ఒక సగం మంది సార్ నేను మీ స్టూడెంట్ అని అనే వాళ్ళు ఉన్నారు లేదా మా అబ్బాయి మీ స్టూడెంట్ వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా స్వాగతిస్తున్నారు చెప్తున్నారు మీలాంటి వాళ్ళు రాజకీయంలో రావాల్సిందే సార్ ఇప్పటికీ ఆదశయం ఏంటి తప్పకుండా మేము మీకు పూర్తి మద్దతు ఇస్తాం రండి అని చెప్పేసి సో ప్రస్తుతానికి ఏ పార్టీకి మనం లేకుండా ఎందుకంటే పార్టీస్ అన్నీ కూడా అంత ఈజీగా ఇప్పుడేమి వాళ్ళు స్పష్టంగా చెప్పారు మనం దాన్నే నమ్ముకొని ఉండే ఆలోచనలో కూడా నేను లేను ఏది లేకపోయినా ఇండిపెండెంట్గా అయినా పర్వాలేదు ఖచ్చితంగా ఈ చర్య పోటీ చేయాలి గెలిచి తీరాలి మరి ఈ తెలంగాణ విద్యారంగం పట్ల పూర్తి అవగాహన ఉన్న నేను రాబోయే రోజుల్లో దీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలన్న భాషతోటి రావడం జరిగింది మరి జగిత్యాల జిల్లా వాసిన నేను ఫస్ట్ ప్రెస్ బీట్ నేను ఇక్కడ పెడుతున్నాను కరీంనగర్లో కూడా ఇంతవరకు నేను అక్కడ ప్రెస్ బీట్ పెట్టలేదు ఇక్కడే ఎందుకంటే ఎస్ పోటీని గడ్డ జిల్లా జగిత్యాలు కాబట్టి ఇక్కడి నుంచే మొదలు పెట్టాలి అని చెప్పేసి మా ఫ్యామిలీ మెంబర్స్ తర్వాత మా జూనియర్ కళాశాల యాజమాన్యాలు డిగ్రీ కళాశాల యాజమాన్యాలు తర్వాత నేను కలిసిన మీతోటే అంటే పూర్తిగా నేను మనని యొక్క లాగా భావిస్తున్నాను ఒక ప్రెస్ మీడియా అన్న భావన కాకుండా నా కుటుంబ సభ్యులాగా మరి మిమ్మల్ని భావిస్తూ ఈరోజు మీతో ఈ విషయాన్ని పంచుకుందాము తర్వాత మీ యొక్క సూచనలు సలహాలతో ఇంకా ముందుకు వెళ్దాము ఎలా అయితే మా విద్యా సంస్థలకు మరి ఇన్ని సంవత్సరాలు మీరు సపోర్ట్ చేసి ఉన్నారో నేను చూస్తున్నాను కదా ప్రతి సంవత్సరం మేము ఎన్ని యాక్టివిటీ చేసినా కూడా అల్ఫోర్స్ పట్ల అందరు సానుకూలంగా ఉంటూ మంచి సపోర్ట్ అందించారు మరి నేను రాజకీయ రంగంలో అడుగు పెడుతున్న నాకు మీ యొక్క విషెస్ కూడా ఉండాలని కోరుకుంటూ మీ యొక్క సంపూర్ణ సహకారం ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ మరి తప్పకుండా ఇక్కడ నుంచి మరొక విద్యా కుసుమం రాజకీయ రంగంలో తప్పకుండా ఒక ఫ్యూచర్ జనరేషన్కి ఉపయోగపడే విధంగా ఓకే మనం ఒక అవుట్ వల్ల కాకుండా నాకున్న సంబంధాలు ఎలాంటిదంటే నేను ఒక కేజీ పిల్లవాడిని నర్సరీ పిల్లవాడు కూడా స్కూల్కి వెళ్తే నా దగ్గరికి సార్ హవాలి ఉంటాడు అట్లాగే మా స్టూడెంట్ వాళ్ళ తాత కూడా ఏ నరేంద్ర రెడ్డి అని చెప్పేసి వస్తుంటాడు అంటే ఒక మూడు తరాల జనరేషన్లతోటి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్న నా నెవరు కూడా సీనియర్ అని చెప్పరు జూనియర్ అని చెప్పారు అర్థంగా ఉన్నాను సార్ వయసు ఏంది తెలియకుండా నేను మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి ఒక మూడు తరాల వారికి కూడా ఎస్ మా సార్ అన్న విధంగా నేను మెయింటైన్ చేస్తున్నాను తప్పకుండా వాళ్ళందరికీ ఉపయోగపడే కార్యక్రమాల్లో నేను పాల్పంచుకుంటూ ఒక మంచి రాజకీయవేత్తగా మరి ఎదగాలని చెప్పేసి ఇటు విద్యా వ్యవస్థను కాపాడుకుంటూ అటు రాజకీయాన్ని కూడా మనం ఒక కొత్త ఒరవడితో ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నాను రాజకీయంలో అడుగు పెడుతున్నాం అన్నప్పుడు అయ్యో మరి విద్యా వ్యవస్థను వదిలిపెడతారా అంటే అలాంటిది ఏం లేదు ఇప్పటి వరకు ఎన్ని వ్యవస్థలు పెట్టినా ముందు ఉన్నది వెనక ఉన్నది ఎక్కడ సార్ ఇంజస్టిస్ అనేది నేను చూపించలేదు ఎక్కడ పేరెంట్కి ఆ ఫీల్ రాకుండా మెయింటైన్ చేస్తున్నాను కాలేజీలు పెట్టిన తర్వాత స్కూల్ అడుగు పెట్టినప్పుడు చాలామంది అనుకున్నారు సార్ స్కూల్ పెడుతున్నాడు దుష్టంతా ఇంకా కాలేజీ నడువు అన్నారు బట్ ఎక్కడ మనం అలాంటి పొరపాటు రానివ్వలేదు డిగ్రీ కాలేజ్ పెట్టినప్పుడు కూడా ఒకటి ఆశించారు రానివ్వలేదు వ్యవస్థలు బాగా పెడుతున్నాడు సార్ క్వాలిటీ తగ్గుతాయేమో అనుకున్నారు నేను ఇవ్వలేదు నా హార్డ్ వర్క్ పెంచాను మార్నింగ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ లేస్తున్నాను ఇంకా నైట్ వర్క్ వర్క్ చేస్తున్నాను కార్లో పోతుంటూనే తింటున్నాను కార్లో పోతుంటేనే గైడెన్స్ ఇస్తున్నాను ప్రిన్సిపాల్కి నా హార్డ్ వర్క్ పెరిగింది సో ఇప్పుడు కూడా రాజకీయ ఆరోగ్యం చేసినా కూడా వ్యవస్థలో ఎక్కడ కూడా మరి మన పట్టు సడలించకుండా రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఒక రికార్డు సృష్టించాలి ఎస్ ఈజ్ మేనేజింగ్ బోత్ ఇలా చేస్తున్నా కూడా రెండింటిలో కూడా రోల్ మోడల్గా ఉన్నాడు ఎడ్యుకేషన్లో రోల్ మోడల్గా ఉన్నారు అట్లాగే రాజకీయంగా కూడా అందరికీ అందుబాటులో ఉంటూ మరి మార్నింగ్ టు ఈవినింగ్ అందరి సమస్యలను మరి సామరస్యంగా వింటూ వాటి సాల్వింగ్ దృష్ట్యా తప్పకుండా నేను చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను మరి జగిత్యాల ముద్దు బిడ్డగా మీరు కూడా నన్ను ఆదరించి రాబోయే ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మీ సంపూర్ణ సహకారంతో జెండా ఎగరడానికి రెడ్డీగా ఉన్నాను మీ యొక్క సంపూర్ణ సహకారం వరకు నేను ఇక్కడ రావడం జరిగింది మీ అందరు కూడా మరి మీకు మద్దతు ఇస్తారని ఆశ భావంతో ముగిస్తున్నాను థ్యాంక్ యూ పార్టీ టికెట్స్ అయితే అందరితో సత్సంబంధాలు నేను మెయింటైన్ చేస్తున్నాను ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కూడా నేను బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ ముగ్గురితో నేను బ్యాలెన్స్గా మెయింటైన్ చేసి ఉన్నాను ఇప్పుడు కూడా అదే రకంగా మెయింటైన్ చేస్తున్నాను నేనైతే ప్రస్తుతానికి మనం అందరికీ అప్పీల్ పెట్టుకున్నాం సో మన అవసరం ఎవరు బాగుంది అని ఆదరిస్తే అటువైపు మొగ్గు చూపడానికి నేనైతే రెడీగా ఉన్నాను నేను జనరల్లీ డిగ్రీ చేసినప్పుడు పిఎస్సీ చేసినప్పుడు ముగ్గురు లెక్చరర్లు మ్యాథ్స్ లెక్చరర్లు ఫిజిక్స్ లెక్చర్లు కెమిస్ట్రీ లెక్చర్లు మ్యాథ్స్ లెక్చరర్స్ అనుకునేది ఈ కాలేజీలో ఎంఎస్సీ సీట్ కొడితే వీడు ఒకటైతే ఖచ్చితంగా కొడతాడు ఫిజిక్స్ లెక్చర్లు కూడా అనుకునేది జస్ట్ మనకు ఫిజిక్స్లో సీట్ కొడితే ఎప్పుడే కొడతాడు అని చెప్పేసి కెమిస్ట్రీ లెక్చర్ కూడా అనుకున్నాడు మూడు సబ్జెక్టులను బ్యాలెన్స్ చేస్తూ ఎట్లా చదువుకున్నాను ప్రస్తుతానికి మూడు పార్టీలతో కూడా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాను రాబోయే రోజుల్లో మరి ఎలా ఉంటుంది చూద్దాం సో అది కాలేకపోయినా ఇండిపెండెంట్గా చేయడానికి కూడా రెడీగా అవుతున్నాను మరి మూడు పార్టీలో ఎవరు ఎలా ఉంటుంది ఏంది మనం ప్రస్తుతానికి చెప్పలేదు నేను కూడా దాని మీద దృష్టి పెట్టకుండా ఎన్రోల్మెంట్ పైన నేను దృష్టి పెట్టాను ఒక రెండు లక్షల ఎన్రోల్మెంట్లు మనం ఈ నెలాఖరులో చేసుకుంటే ఆన్లైన్ మనకు మంత్ ఎండ్లో స్టార్ట్ అవుతుంది ఆన్లైన్ స్టార్ట్ కాదు ముందుకే ఒక రెండు లక్షల ఎన్రోల్మెంట్ మనం చేసుకుని ఉంటే తప్పకుండా ఎవరైనా కూడా మనం పిలుస్తుంటారు ఇంకా మనం అక్కడ తిరిగే ఆ సమయం కంటే ఎన్రోల్మెంట్లో సమయం పెడితే బాగుంటుంది అన్న దిశగా నేను నా ప్లానింగ్లో ఉన్నాను చూద్దాం ఫ్యూచర్